పల్లెలే దేశానికి పట్టుకొమ్మలని, పల్లెల సమగ్ర అభివృద్ధితోనే దేశ ప్రగతి సాధ్యమని బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మ్యాకల ఎల్లయ్య అన్నారు. తాజా మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెండింగ్ బిల్లులకై తాజా మాజీ సర్పంచ్ల ఫోరం రాష్ట్ర కమిటీ ఇచ్చిన చలో సెక్రటేరియట్, సీఎం ఇల్లు, మంత్రుల ఇండ్ల ముట్టడి పిలుపు మేరకు చందుర్తి మండల తాజా మాజీ సర్పంచ్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల అదుపులో ఉన్న తాజా మాజీ సర్పంచ్లకు సంఘీభావం తెలిపిన అనంతరం ఎల్లయ్య మాట్లాడుతూ గత 5 ఏళ్లలో సర్పంచులు గ్రామాల అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేశారని పేర్కొన్నారు. పల్లె ప్రగతిలో భాగంగా ప్రకృతి వనాలు, క్రీడా మైదానాలు, వైకుంఠ ధామాలు, అలాగే ప్రతి గ్రామ పంచాయతీకి వాటర్ ట్యాంకర్తో పాటు ట్రాక్టర్లను సమకూర్చి నిరంతరం వీధులన్నీ పచ్చదనం, పరిశుభ్రతతో నింపారని కొనియాడారు. గ్రామాల్లో సీసీ రోడ్లు, కమ్యూనిటీ భవనాలతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలను అప్పులు తెచ్చి మరీ అధికారుల పర్యవేక్షణలో పనులు పూర్తి చేశారని, అయినప్పటికీ 14 నెలలుగా బిల్లులు చెల్లించకుండా కాంగ్రెస్ సర్కార్ కాలయాపన చేస్తోందని విమర్శించారు. తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టలేక పలువురు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటున్న ఘటనలు రాష్ట్రంలో చోటు చేసుకోవడం విషాదకరమని విచారం వ్యక్తం చేశారు. వెంటనే పెండింగ్ బిల్లులను చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ల ఫోరం జేఏసీ rajannasiricilla జిల్లా కన్వీనర్ దుమ్మా ఆనందం, మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, మాజీ ఏఎంసీ చైర్మన్ డప్పుల అశోక్, తాజా మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు కమలాకర్రావు, చిలుక అంజిబాబు, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
పల్లెలే దేశానికి పట్టుకొమ్మలనే నానుడి. గత 5 ఏళ్ల కాలంలో గ్రామ ప్రథమ పౌరులైన సర్పంచులు గ్రామ సర్వతోముఖాభివృద్ధి కోసం అప్పు సప్పు చేసి గ్రామ అభివృద్ధిలో భాగస్వాములై గ్రామాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది అన్ని విధాలుగా ఒకవైపు చెట్లు నాటడం, శ్మశాన వాటికలను కట్టించడం, అట్లాగే ప్రతి విలేజ్కి ట్యాంకరు, ప్రతి విలేజ్ పచ్చదనం పరిశుభ్రతతో గత 5 ఏళ్లలో ఎనలేని అభివృద్ధి చేసినటువంటి సర్పంచులు వాళ్ళు చేసిన పనులు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అధికారుల పర్యవేక్షణలో లక్షలాది రూపాయలు అప్పులు తెచ్చి చేసిన అభివృద్ధికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిగా తమ చుట్టూ తింపుకుంటూ మాజీ సర్పంచ్లను వేధిస్తుంది. ఈ వేధింపులు తీవ్ర శోచనీయం. వారు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, వాళ్ళ మంత్రివర్గం కేవలం ఆ పార్టీకి వత్తాసు పలికే లీడర్లకు, ఎమ్మెల్యేలకు, కాంట్రాక్టర్లకు మాత్రమే బిల్లులు చెల్లిస్తూ చిన్న చితక బతుకులు రెక్కాడితే కానీ డొక్కాడని కొన్ని గ్రామాల్లో సర్పంచులు అప్పులు తెచ్చి అప్పులకు వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి ఒక శోచనీయ దయనీయమైన స్థితి ఎదుర్కొంటున్నారు. అట్లాంటి సర్పంచులను పై కసిగట్టి కనికరం చూపెట్టక వారి బిల్లులు చెల్లించకపోవడంతో ఇవాళ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడికి రాష్ట్ర మాజీ సర్పంచ్ల ఫోరం జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు వాళ్ళ చందుర్తి మండల సర్పంచులు వెళ్లకుండా పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి స్టేషన్లో 4 గంటలు ఉంచడం జరిగింది. ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి సర్పంచ్లకు తక్షణమే పెండింగ్ బిల్లులు చెల్లించి వారి కుటుంబాలను ఆదుకోవాలి. ఇవాళ గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళు వెచ్చించినాయి కాబట్టి ఈ విషయాన్ని వెంటనే గవర్నమెంట్ దృష్టి సారించి ఈ పెండింగ్ బిల్లులు చెల్లించే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ చందుర్తి మండల పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ.
ప్రభుత్వం కూడా పోలీసులతో రాత్రిలో 4 గంటలు తీసుకొచ్చి ఒక ప్రజాప్రతినిధి 5 సంవత్సరాల గ్రామాల్లో పరిపాలించిన వ్యక్తులను 4 గంటలు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ నిర్బంధించి మరి ఇప్పటి వరకు ఇక్కడ పోలీస్ స్టేషన్ దాకా వాళ్ళు ఉంచి ఇవన్నీ పాపాలు దేనికి? ఒక ప్రజాప్రతినిధి అనేటువంటి ప్రజలకు సేవ చేసే వ్యక్తులు గ్రామీణ ప్రాంతాల్లో పరిపాలన లేక ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయితే నువ్వు స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టలేదు. నువ్వు ఇప్పుడు గ్రామీణ ఇప్పుడు ఎదురుగా చూస్తున్న కచరా చూస్తున్న మండల హెడ్ క్వార్టర్ కానీ ప్రతి గ్రామంలో కచరా పేరుకపోయింది. దాన్ని చూసే పట్టించుకున్న నాదుడే లేడు. ఇది అధికారులతో పరిపాలించే విధానం కాదు. ఇది ప్రజాస్వామ్యంగా ఎప్పుడు ఎన్నికల సమయం ముగిసిందో అప్పుడు ఎన్నికలు పెట్టి ఆ గ్రామంలో అభివృద్ధి చెందాలి. గతంలో కేసీఆర్ కూడా రాబోయే అంటువ్యాధులు వస్తాయని ముందు జాగ్రత్తగా వాళ్ళను శుభ్రత గ్రామాలన్నీ శుభ్రత చేసుకుంటూ గ్రామానికి ఒక ట్రాక్టర్ ఏర్పాటు చేస్తూ అన్ని రకాల ముందు ప్రణాళికతో ముందుకెళ్ళింది తప్ప వీళ్ళకు ముందు చూపు లేదు. ఏమున్నా ప్రజాపాలన ప్రజాపాలన ఏం పాలనో ఇది ప్రజలకు అర్థమైపోతుంది. ప్రజలు త్వరలోనే మీ పాలన ఎటువంటిదో దానికి జవాబుదారీ స్థానిక ఎన్నికల్లో నీకు సరైన జవాబు ఖచ్చితంగా చెప్తారు, 100% చెప్తారు. మీ ప్రజాపాలన అంటారు కదా, ఇది ప్రజాపాలన కాదు. మీ ఎమ్మెల్సీ మాట్లాడుతున్నారు చూడు, బీసీల ఇంట్లో కూడా ఏదో రిజర్వేషన్ పెడితే ఇప్పుడు ఆయనతో కాగితాల మీద కాలబెట్టుకుంటారు అంటే మీ పాలన బాగా అర్థమైపోయింది. అందుకని చెప్తున్నా, వెంటనే సర్పంచ్ మాజీ సర్పంచ్ల బిల్లు చెల్లించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని నేను ప్రజల తరపున ప్రజాప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ, జై.
రాజన్న జిల్లా వ్యాప్తంగా మా సర్పంచ్ను అరెస్ట్ చేయడం చాలా దారుణం. ప్రభుత్వం పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా పోలీస్ శాఖ వారిచే అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. మా బిల్లులు మాకు వెంటనే రిలీజ్ చేస్తే మేము ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేయము కదా. అందుకే ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యమంత్రి వరకు కూడా ఎంపీడీఓ నుంచి ముఖ్యమంత్రికి కూడా వినతి పత్రాలు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, ర్యాలీలు చేసినాం. ఇంకేం చేయాలి గవర్నమెంట్? ఇంకా కూడా ఈ చాతకాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం మా బిల్లులు రిలీజ్ చేయకుండా అర్ధరాత్రి అక్రమస్తులను తీవ్రంగా ఖండిస్తున్నాం.